Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. అయితే తెలుగు నేలపై ఈరోజు జరుగుతున్న మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ దాటికి సన్‌రైజర్స్ హైదరాబాద్ అయితే పూర్తిగా తడబడిపోయింది. ఓ పక్క స్టార్క్ బౌలింగ్కి, మరో పక్క ఢిల్లీ క్యాపిటల్స్ ఫీల్డింగ్ దెబ్బకి పూర్తిగా 20 ఓవర్లు కూడా క్రీజులోకి నిలబడలేకపోయింది. శ్రీనివాస్, చెప్పు, అసలు ఈరోజు సన్‌రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ చూస్తే నీకు ఎలా అనిపించింది?
సో సన్‌రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్లో ఎలాంటి మార్పు అయితే కనిపించలేదు. గత మ్యాచ్కి ఈ మ్యాచ్కి అటాకింగ్ గేమే ఆడుతున్నారు. సో ఫ్యాన్స్ కూడా అదే కోరుకుంటున్నారు. అయితే అన్ని పిచ్లకు కూడా అటాకింగ్ గేమ్ అయితే పనికిరాదని చెప్పేసి కూడా విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే పిచ్కి తగ్గట్టు మాత్రమే బ్యాటర్స్ బ్యాటింగ్ చేయాలని చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే విశాఖ పిచ్ అయితే కొంచెం స్లో పిచ్ అన్నమాట. సో దీంట్లో హిట్టింగ్ అంటే ప్రతి బాల్ హిట్టింగ్ చేయడం కుదరదు. మనం చూసుకోవచ్చు మ్యాచ్లో మన ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు అయితే తడబడ్డారు. హిట్టింగ్ ప్రయత్నించి కూడా అవుట్ అయిన సిచ్యువేషన్ అయితే మనం చూసాం. ముఖ్యంగా మిచెల్ స్టార్క్ అయితే చాలా చక్కగా బౌలింగ్ చేశారు. అలాగే Kuldeep Yadav కూడా, మిచెల్ స్టార్క్ అయితే ఏకంగా 5 వికెట్లు పడగొట్టారు. అలాగే Kuldeep Yadav 3 వికెట్లు చేశారు. అయితే మనకు మంచి విషయం ఏంటంటే Aniket Verma చాలా చక్కగా ఆడారు. 41 బంతులు 74 పరుగులు చేశారు. ఇందులో 6 సిక్స్లు 5 ఫోర్లు ఉన్నాయి. చాలా చక్కగా చూసాం మనం. ఆ మంచి బంతులను కూడా సిక్స్లు తరలించే ప్రయత్నం అయితే చేశాడు. అయితే అతను ఇంకా సెంచరీ చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ భారీ సిక్సర్ ట్రై చేసి అయితే ఢిల్లీ ఫీల్డ్ అంటే మనం చూసుకోవచ్చు ఢిల్లీ ఫీల్డర్స్ అయితే చాలా చక్కగా ఫీల్డింగ్ చేశారు. అనికేత్ బౌండరీ అంటే సిక్స్ కొట్టబోయే బంతిని అయితే చాలా పైకి ఎగిరి దాదాపు 1 మీటర్ హైట్ పైకి ఎగిరి కూడా ఢిల్లీ ఫీల్డర్ పట్టుకున్న అంటే క్యాచ్ పట్టుకున్న సిచ్యుయేషన్ కూడా మనం చూసాం. సో ఢిల్లీ ఫీల్డర్స్ అయితే చాలా చక్కగా ఫీల్డింగ్ చేశారు. అలాగే బౌలింగ్ కూడా చాలా చక్కగా స్ట్రాటజీగా అంటే ఎస్ఆర్హెచ్ బ్యాటర్లకి ఏది వీక్ పాయింటో అది పట్టుకుని అక్కడ బాల్ ఫుల్ లెంత్ బాల్స్ వేయడం కావచ్చు, అలాగే ఆఫ్ స్టంప్ బాల్స్ వేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేశారు. ఇవన్నీ చేయడం వల్లనే 18 పాయింట్ మనం చూసుకోవచ్చు, కేవలం 18.4 ఓవర్లలోనే ఎస్ఆర్హెచ్ అయితే ఆల్అౌట్ అయింది. 163 పరుగులు చేసింది. అయితే నేను అనుకున్న అనికేత్ బ్యాటింగ్ ఉంటే 190 200 కూడా చేరే అవకాశం ఉందని అనుకున్నా. కానీ అన్ఫార్చునేట్లీ ఢిల్లీ చాలా ఫీల్డింగ్ అంటే అనూహ్యమైన ఫీల్డింగ్తో అయితే అందరిని అలరించింది. దీంతో మనం చూసుకోవచ్చు ఎస్ఆర్హెచ్ 163 పరుగులకి ఆల్అౌట్ అయింది.
చూసుకున్నట్లయితే అసలు ఐపీఎల్లో టాప్ స్కోర్ 287, 286 ఇవి హైదరాబాద్ రికార్డ్స్. వీటిని బీట్ చేస్తుంది, 300 కొడుతుందని ఆశించిన ప్రతిసారి లాస్ట్ రెండు మ్యాచ్లు చూసుకున్నట్లయితే ఈ మ్యాచ్ ప్రీవియస్లీ జరిగిన మ్యాచ్ ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అవడం వల్లే వీళ్ళు ఇలా ఆడుతున్నారని చెప్పి సోషల్ మీడియా కామెంట్స్ కూడా బాగా ఎక్కువైపోయింది.
ఎస్, ఇది కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే నేను ఉప్పల్ స్టేడియంకి 2 మ్యాచ్లు జరిగినాయి, అక్కడికి కూడా వెళ్ళాను. సో అక్కడ వెళ్ళిన ప్రతిసారి కూడా ఫ్యాన్స్ ఈసారి 300 పక్కా, కాటేరమ్మ కొడుకులు ఉన్నారు, 300 పక్కా అని చెప్పి చెప్తున్నారు. కానీ అది అంతటా సాధ్యం కాదు. ముఖ్యంగా మనం ఉప్పల్ పిచ్ చూసుకున్నట్లయితే ఫ్లాట్ పిచ్ కావచ్చు, అక్కడ కొట్టే అవకాశం ఉంది. కానీ విశాఖ పిచ్ అట్లా కాదు, కొంచెం స్లో ఉంటుంది కాబట్టి, స్లో వికెట్ కాబట్టి అక్కడ అటాకింగ్ గేమ్ అయితే పనికిరాదు. అయినప్పటికీ కూడా మనం చూసుకోవచ్చు 163 అంటే కూడా మనం మన స్కోర్ కాపాడుకునే అవకాశం కూడా ఉంది. అయితే భారం అంతా ఇప్పుడు ఎస్ఆర్హెచ్ బౌలర్ల పైన ఉంది. బౌలర్లు రాణిస్తే ఎస్ఆర్హెచ్ విజయం సాధించే అవకాశం కూడా ఉంది.
శ్రీనివాస్, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అదే పిచ్, అది వాళ్ళ హోమ్ టౌన్ ఢిల్లీకి సంబంధించి హోమ్ గ్రౌండ్. సో ఈ లాస్ట్ మ్యాచ్ అక్కడ వాళ్ళు గెలిచారు.
ఓకే.
సో ఆ పిచ్ మీద ఎక్కువ ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి ఎస్ఆర్హెచ్ బౌలర్కి ఇప్పుడు పెద్ద టాస్క్ అది. ఎందుకంటే అలవాటైన పిచ్ పైన వాళ్ళ బ్యాటింగ్ టీంని మొత్తాన్ని కింద పడేయడం అనేది చాలా డిఫికల్ట్ టాస్క్. కానీ ఇక్కడ మన బౌలింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఒక చేంజ్ అయితే జరిగింది.
అవునవును.
కొత్త బౌలర్ని ఎస్ఆర్హెచ్ తీసుకురావడం కూడా జరిగింది. సో ఎస్ఆర్హెచ్ బౌలర్లు ఎంతలా చేస్తే ఇది జరిగే అవకాశం ఉంది?
అంటే వీళ్ళు ఎస్ఆర్హెచ్ వాళ్ళు మొదటి నుంచే వాళ్ళు పవర్ ప్లేలో, ముఖ్యంగా పవర్ ప్లేకి సంబంధించి మంచి ఆ పరుగులు, అంటే పరుగులు రాబట్టకుండా ఢిల్లీ ఆటగాళ్ళను అడ్డుకున్నట్టయితే ఎస్ఆర్హెచ్ గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ పవర్ ప్లేలోనే ధారాళంగా పరుగులు ఇచ్చినట్లయితే ఢిల్లీ గెలిచే అవకాశం అయితే ఉంది.
సో చూసారు కదా, ఇప్పుడు భారం మొత్తం బౌలర్ల మీదే ఉంది. షమి ఎంతలా రాణిస్తాడు, దాంతోపాటు ఎస్ఆర్హెచ్ బౌలింగ్ డిపార్ట్మెంట్ ఎంతవరకు వికెట్లు తీసిద్ది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.